సొంత ఇల్లు. ఇది చాలా మందికి ఒక కల కదా. మనకంటూ ఒక ఇల్లు ఉండాలి, మన ఫ్యామిలీ వాళ్ళు ఆ ఇంట్లో మనం అందరం కలిసి హ్యాపీగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. ఎలా అయినా మన ఫ్యామిలీకి ఒక మంచి ఇల్లు కట్టించి ఓనర్స్తోనూ లేకపోతే మనతో ఉండే పక్కన అద్దుకుండే వాళ్ళతోనూ ఏదో ఒక గొడవలు ఇలాంటివి రాకుండా కూల్గా ఉండాలనే కదా కోరుకుంటారు. కిరణ్ కూడా సేమ్ అలాగే అనుకున్నాడు.
Welcome to Rahasya Telugu Horror Stories.
Kiran ఒక చిన్న ఉద్యోగి. తనకంత పెద్ద పెద్ద ఉద్యోగం ఏది కాదు కానీ కొంచెం పర్వాలేదు, తన ఫ్యామిలీని తను మంచిగానే చూసుకోగలడు, అలాంటి జాబ్ తనది. వాళ్ళకి ఒక చిన్న బాబున్నాడు. ఇంకా తనతో పాటు వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది. వాళ్ళ నాన్న చనిపోయారు, అందుకని వాళ్ళ అమ్మని కూడా వాళ్ళ దగ్గరే ఉంచుకొని కిరణ్ బాగా చూసుకుంటున్నాడు. కానీ కిరణ్ వాళ్ళు అద్దెకి తీసుకున్న ఇల్లు ఏంటంటే 1 బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఒక్క బెడ్రూమే ఉంటుంది. ఆ బెడ్రూమ్లోనే కిరణ్, కిరణ్ వాళ్ళ ఆవిడ, వాళ్ళ బాబు పడుకుంటారు. కిరణ్ వాళ్ళ అమ్మేమో హాల్లో పడుకుంటుంది. రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా లేకపోతే బాబు ఆడుకోవాలన్నా ఆ హాల్లోనే వచ్చి కూర్చుంటారు. కిరణ్ వాళ్ళ అమ్మ కొంచెం పెద్ద ఆవిడ కదా, ఆవిడకి రెస్ట్ తీసుకోవడానికి అది అంత ఫ్రీగా అనిపించేది కాదు. కిరణ్ కూడా అది చూసి చాలా బాధపడేవాడు. అరే అమ్మ ఇంత ఇబ్బంది పడుతుంది కదా, తనని ఎలా అయినా మంచిగా చూసుకోవాలి, బాబు కూడా పెద్దవాడు అవుతున్నాడు, వాడు కూడా ఎంతకాలం అని ఇలా అడ్జస్ట్ అవుతూ ఉంటాడు అని తను ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు తీసుకుందామని తన శాలరీని కొంచెం పక్కన పెడుతూ కట్ కాస్ట్ కూడా కొంచెం తన రోజు ఖర్చుల్ని తగ్గించుకుంటూ అలాగా డబ్బులు కొంచెం దాచుకుంటున్నాడు. ఇలా కొత్త ఇల్లు కావాలి అని తన కోవర్కర్స్తో తన కొలీగ్స్తో చెప్తే వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఒక ఇల్లు ఉంది, అది చాలా పెద్దది, కానీ ఎందుకు ఓనర్స్ అక్కడ ఇప్పుడు ఉండట్లేదు, దాన్ని అమ్మేయాలనుకుంటున్నారు వాళ్ళు, నువ్వు కావాలంటే కొనుక్కోవచ్చు అని చెప్పారు. కిరణ్ వెంటనే హ్యాపీగా నేను కొనుక్కుంటాను, ఎక్కడుంది ఆ ఇల్లు నాకు చూపెట్టు అంటే తన కొలీగ్ తీసుకెళ్ళాడనమాట. అది కొంచెం అంత సిటీలో ఏం లేదు, ఆ కాలనీలో కొంచెం చివరకు ఉందన్నమాట ఆ ఇల్లు. కానీ ఆ ఇల్లు చూడడానికైతే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇంకా అది 3 బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. అది చూడగానే కిరణ్కి చాలా బాగా అనిపించింది. ఒక బెడ్రూమ్లో మనమున్నా అమ్మ ఇంకో బెడ్రూమ్లో ఉంటుంది, బాబుకు ఇంకో రూమ్లో తను ఆడుకోవడానికి ప్లే రూమ్ లాగా కూడా పెట్టచ్చు అని కిరణ్ ఇంకా ఇల్లు తీసేసుకుందాం అనుకున్నాడు. ఆ ఇల్లు ఎంత కాస్ట్ అని అడిగితే వాళ్ళేం చెప్పారంటే ఆ ఏరియాలో ఆ ఇల్లు అంత పెద్ద ఇల్లు అయితే చాలా కాస్ట్లీ అనమాట.
ఆ ఇల్లు మాత్రం చాలా తక్కువగా చెప్తున్నారు. అదేంటి ఇంత పెద్ద ఇల్లు ఇంత తక్కువగా ఇస్తున్నారు, ఈ ఏరియాలో ఇల్లు కాస్ట్లు బాగా ఎక్కువ కదా అని అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే, బ్రోకర్ వాళ్ళు ఓనర్స్ ఇక్కడ లేరు, ఎలాగైనా అమ్మేయమంటున్నారు, వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతున్నారని తొందర తొందరగా అమ్మేస్తున్నారు అని చెప్పారు. కానీ కిరణ్కి ఎందుకో అది అంతగా నమ్మాలనిపించలేదు. ఎందుకంటే ఆ ఇల్లు చాలా బాగుంది, అంత పాతది కూడా కాదు. కానీ అది అలా అమ్మేసేసరికి సరే ఏదోలే మన లక్ కొద్దీ ఇంత మంచి ఇల్లు తక్కువకు దొరుకుతున్నట్టుంది తీసేసుకుందామని కిరణ్ ఇంకా ఎందుకు ఇలా చెప్తున్నారు అని ఇవేం ఆలోచించలేదు. తనకి ఇల్లు నచ్చేసరికి వెనక ముందు ఏం ఆలోచించకుండా తీసేసుకున్నాడు. ఇంటి రిజిస్ట్రేషన్ అవన్నీ చాలా తక్కువ టైంలోనే అయిపోయినాయి. చెప్పాలంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. కొన్ని రోజులకి కిరణ్ తన ఫ్యామిలీతో ఆ ఇంట్లోకి అయితే వచ్చేసాడు. వాళ్ళు ఇంట్లోకి వచ్చారు, ఎవరు ఏ రూమ్ తీసుకుంటారో అవన్నీ తను కిరణ్ చెప్పాడనమాట. అలాగే వాళ్ళు వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళారు. కిరణ్ ఏంటంటే కొత్తగా ఇల్లు మారాం కదా, ఇంట్లోకి ఏమన్నా సామాన్లు ఏమన్నా తీసుకురావాలని తను షాప్కి వెళ్ళిపోయాడు. తను అలా షాప్కి వెళ్ళి ఇంటికి వచ్చే టైంకి చాలా లేట్ అయిపోయింది, 9-10 అలా అయిపోయింది. తను ఇంటికి వచ్చే టైంకి వాళ్ళ బాబు పడుకుండిపోయాడు. తన భార్య అయితే ఇల్లు మొత్తం సర్దుకుంటూ ఉంది. వాళ్ళ అమ్మ ఏది అని అడిగితే, మీ అమ్మ పడుకుండిపోయింది, ఎందుకు ఇవాళ చాలా రోజు కంటే కొంచెం బాధగా కనిపించింది, తను ఏదో నీరసంగా ఉన్నట్టుంది అంటే, కిరణ్ ఏమో కొత్త ఇల్లు కదా, తనకి కొంచెం అడ్జస్ట్ అవడానికి టైం పడుతుందిలే, పాత ఇల్లు వదిలేసామని బాధగా ఉండుంటది, ఇంకా తను తెలిసిందే కదా ఏజ్ వల్ల అలా నీరసంగా కనిపించి ఉంటది, అంతేగాని ఇంకేం ఉండదు అని తన భార్యకి కొంచెం సర్ది చెప్పాడు. లేదు తను కొంచెం రోజు కంటే డిఫరెంట్గా ఉంది ఇవాళని తను ఇంకా ఏదో చెప్దామని చూసింది. కానీ కిరణ్ అయితే వాళ్ళ ఆవిడ చెప్పింది ఏది వినలేదు. అలాగే చెప్తావులే నువ్వు కూడా వాళ్ళ పనులు చేసుకుని తను నీకు అలా కనిపించి ఉంటది అని ఏదో కవర్ చేసేసాడు. నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి కిరణ్కి వాళ్ళ అమ్మ ఇంకా కనిపించలేదు. ఏది అమ్మేది అంటే, ఏమో ఇవాళ లేవలేదు, ఇంకా రూమ్లోండి బయటికి రాలేదు అని చెప్పింది కిరణ్ వాళ్ళ భార్య. అదేంటి రాకపోవడం ఏంటి, అమ్మ రోజు తొందరగానే లేస్తుంది కదా, చెప్పాలంటే కిరణ్ వాళ్ళ అమ్మ వాళ్ళందరికంటే ముందు లేస్తుంది, సూర్యోదయం అయిన వెంటనే లేచి తను తన పనులు చేసుకుంటూ ఉంటుంది. అలా కిరణ్ వాళ్ళ భార్య మీద తనేం ఆధారపడదు, తన పనులు తనే చేసుకుంటది, ఇంట్లో కూడా కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటది. అదేంటి అమ్మ రోజు బాగానే ఉంటది కదా, ఇవాళ ఎందుకు ఇలా ఉంది అంటే, అదే కదా నేను రాత్రి చెప్పాను, ఆవిడ కొంచెం రోజు కంటే వేరేలా ఉంది అని చెప్తే మీరే కదా నా మాట వినలేదు అంటే, ఏ నువ్వు అలాగే చెప్తావులే, అమ్మకి ఇల్లు మారడం వల్ల ఏదైనా నీరసంగా ఉండి రాత్రి కొంచెం మధ్యలో నిద్ర సరిపోక లేచి ఉంటది, అందుకే లేటుగా లేచింది అంటే, లేదు లేదు అంటే సరే వెళ్ళి చూద్దాం ఆగు ముందు నువ్వు పద అని కిరణ్ వాళ్ళ ఆవిడ రూమ్ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆవిడ ఎంతసేపు డోర్ కొట్టినా డోర్ ఓపెన్ చేయట్లేదు. ఇదేంటి నీరసంగా ఉండి అమ్మకేమైనా అయిందా డోర్ ఓపెన్ చేయట్లేదు అని కిరణ్ డోర్ కొంచెం గట్టిగా తోసేసరికి డోర్ ఓపెన్ అయింది.
వాళ్ళు అంతసేపటి నుండి పిలిచినా కనీసం ఆవిడ మంచం మీద నుండి కూడా లెగలేదు. ఇంకా చెప్పాలంటే ఆవిడ ఇంకా నిద్రలోనే ఉంది. అదేంటి మనం ఇద్దరం అంతసేపటి నుండి అంత గట్టిగా పిలుస్తున్నా లేవలేదు, ఏమైనా అయ్యిందంటావా అని దగ్గరికి వెళ్తుంటే ఎందుకో కిరణ్ వాళ్ళ ఆవిడకి కొంచెం డౌట్ వచ్చి మీ అమ్మ అని అనేసరికి ఆ మాటకు అర్థం కిరణ్కి అర్థమైంది. లేదు అదేం అయ్యుండదు అని వాళ్ళు అలా నిదానంగా వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర చేయి వేసేసరికి తన బాడీ కొంచెం చల్లగా అనిపించింది. కిరణ్కి చాలా భయమేసింది, అమ్మ అమ్మకి ఏమైంది అని గట్టిగా 2-3 సార్లు అమ్మ లేలే అని గట్టిగా ఊపేసరికి తను లేచిందనమాట. లేచింది కానీ తన ఫేస్ అయితే ఏదోలా ఉంది, ఎప్పటి నుండో నిద్రపోనట్టు ఉంది. అదేంటి ఇంతసేపటి వరకు నిద్రపోయి ఉంది కదా, ఇలా ఉందేంటి అమ్మ మొహం, ఏమన్నా డిస్టర్బ్ అయిందంటావా రాత్రి అని వాళ్ళ అమ్మని అడిగాడు. అమ్మ ఏమైంది, నీ ఇంత నీరసంగా ఉందేంటి, రాత్రంతా బాగానే పడుకున్నావా నువ్వంటే, నేను బాగానే పడుకున్నాను, మీరు బయటికి వెళ్ళండి, నేను వచ్చి రెడీ అయ్యి వస్తాను మీ దగ్గరికి అని చెప్పింది. ఇంకా కిరణ్ వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. కిరణ్ వాళ్ళ రూమ్లో నుండి బయటకు వెళ్ళిన ఒక 5 మినిట్స్ తర్వాత వాళ్ళ అమ్మ కూడా బయటకు వచ్చింది. కిరణ్ వాళ్ళ అమ్మ ఏంటంటే చాలా నీట్గా ఉంటది. ఆవిడ ఏజ్డ్ అయినా కానీ చాలా నీట్గా బ్రష్ చేసుకోవడం ఏంటి కానీ, చీర కట్టుకోవడం, ఆఖరికి జుట్టు దువ్వుకోవడం కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తది. ఆ రోజు ఏంటంటే తను అప్పుడే లేచింది, బ్రష్ మాత్రమే చేసుకున్నట్టుంది. అలాగే పిచ్చిగా జుట్టుతో కొంచెం చీర కూడా సర్దుకోకుండా అలాగే వచ్చి టిఫిన్ చేయడానికి టేబుల్ దగ్గర కూర్చుంది. కిరణ్ వాళ్ళ ఆవిడ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని ఏంటి ఇలా చేస్తుంది అని అనుకొని, అమ్మ ఏంటమ్మా రెడీ అవ్వకుండానే వచ్చేసావు, రోజు చాలా బాగా రెడీ అవుతావుగా అని కొంచెం వెటకారంగా అన్నాడు. అంటే ఇలాంటి మాటలు అంటే కిరణ్ వాళ్ళ అమ్మ నవ్వుతూ తనకు కూడా రిటర్న్లో కొంచెం వెటకారంగా సమాధానం చెప్పేది. ఆ రోజు ఏమైందంటే ఆవిడ అస్సలు సైలెంట్గా ఏం మాట్లాడకుండా తన టిఫిన్ తను తింటుంది. ఇంకా ఏంటంటే తను చాలా నీట్గా ఉంటదని చెప్పాను కదా, ఆ రోజు తను కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేసింది. ఎలా అంటే చాలా రోజుల నుండి ఫుడ్ తినకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు కదా, అలా తింటుంది. ఇంకా కింద పడేది కూడా చూసుకోవట్లేదు. జనరల్గా కిరణ్ వాళ్ళ బాబు ఫుడ్ కింద పడేస్తూ తింటే ఆవిడ తిట్టేదన్నమాట. అలాంటిది ఆవిడే అలా కింద పడేస్తూ తింటుంటే కిరణ్ తన భార్య వాళ్ళు అలాగే తన వైపు చూస్తున్నారు. వాళ్ళు అలా చూస్తుంటే ఈ లోపు కిరణ్ వాళ్ళ బాబు గట్టిగా అరిచి ఏడుస్తున్నాడు. ఏంటి ఇంత గట్టిగా అరిచాడు అని తన వైపు చూసేసరికి తను వాళ్ళ నాన్నమ్మ వైపు చూస్తూ ఏడుస్తున్నాడు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, నచ్చలేదా నీకు బ్రేక్ఫాస్ట్ అంటే తను ఏం చెప్పట్లేదు, అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు బాబు అని చాలాసేపటికి అడిగితే తను అప్పుడు చెప్పాడు, వాళ్ళ నానమ్మ వైపు చూసి ఏడుస్తూ అది నానమ్మ కాదు ఇంకెవరో అని ఏడుస్తున్నాడు. కిరణ్కి ఏం అర్థం అవ్వలేదు, అలా అంటున్నాడేంటి, అక్కడ ఉన్నది వాళ్ళ అమ్మే కదా అని. అంటే తను వాళ్ళు కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది కదా, అది చూసి భయపడి అలా అన్నాడేమో అనుకొని, ఏం లేదులే నానమ్మకి వాళ్ళు కొంచెం హెల్త్ బాగాలేదు అందుకే అలా చేస్తుంది, రేపటి నుండి మామూలుగానే ఉంటుంది, నువ్వు వెళ్ళి ఆడుకో, టిఫిన్ చేసేసావు కదా అని చెప్పి తన బాబుని అక్కడి నుండి పంపించేసి, అమ్మ ఏమైందమ్మా ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు మాకంటే నీట్గా ఉంటావు కదా, ఇవాళ ఏమైంది నీకు, నీకేమైనా ఒంట్లో బాగాలేదా అంటే కిరణ్ని వాళ్ళ అమ్మ బాగా తిట్టింది. ఏంటి బాగుంది నీకు ఎందుకైనా నా గురించి, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే ఇష్టం, నువ్వెవరివి నాకు చెప్పడానికి, నేను ఎలా ఉండాలో నీకు అనవసరం అవన్నీ అని బాగా తిట్టింది కిరణ్. కిరణ్ అయితే ఆ టైంలో ఏం మాట్లాడలేదు. ఏమైనా అమ్మకి ఏమైనా కొంచెం ఇక్కడికి తీసుకురావడం నచ్చలేదేమో అందుకే ఇలా బిహేవ్ చేస్తుంది, తనే సర్దుకుంటదిలే కొన్ని రోజుల తర్వాత అని వదిలేశాడు. కిరణ్ వాళ్ళ అమ్మ తనని అలా తిట్టి తిట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కిరణ్ వాళ్ళ ఆవిడ అంది, మీ అమ్మ ఇలా ఉండదు కదా, ఇంట్లోకి వచ్చినాక ఎందుకు ఇలా చేస్తుంది, తనే కదా ఇల్లు మారదామంది, ఇల్లు కూడా బాగా నచ్చింది అంది కదా ఇంట్లోకి రాకముందు కొనుక్కునే ముందు, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుంది అంటే, అలాగా కొంచెం కొత్త ప్లేస్లోకి వచ్చినప్పుడు డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు కదా, తను కూడా కొంచెం ఏజ్డ్ వల్ల అలా చేస్తున్నట్టుంది, తనే సెట్ అయిపోద్దిలే నువ్వు అదేం పట్టించుకోకు అని చెప్పి కిరణ్ కూడా ఆ రోజు తన డ్యూటీకి తను వెళ్ళిపోయాడు. సాయంత్రం కిరణ్ ఇంటికి వచ్చేసరికి కిరణ్ వాళ్ళ అమ్మ డోర్ అయితే క్లోజ్ చేసింది. తన భార్య ఏమో ఏడుస్తా ఉంది. ఎందుకు ఏడుస్తున్నావంటే, మీ అమ్మ ఇవాళంతా చాలా డిఫరెంట్గా చేసింది, ఏదో లాగా ఉంది, ఇంటి చుట్టూరు ఓ తిరుగుతుంది, ఎందుకు ఇలా తిరుగుతున్నావు అని అడిగితే నాతో చాలా పెద్ద గొడవ వేసేసుకుని నన్ను తన ఇష్టం వచ్చినట్టు తిట్టింది, నేను ఎందుకు అత్తయ్య ఇలా తిడుతున్నారు, నేనేమైనా తప్పు చేశానా అంటే అసలు ఆ మాటలు కూడా పట్టించుకోవట్లేదు, నన్ను చాలా ఘోరంగా తిట్టింది, చాలా బూతులు కూడా మాట్లాడింది, నేను అసలు ఆవిడ ఎందుకు తిడుతుందో కూడా అర్థం అవ్వలేదు, నేను అలా సైలెంట్గా ఉంటే తను అలా తిట్టి తిట్టి తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసుకుంది అని చెప్పి తను బాగా ఏడుస్తుంది అనమాట. డిన్నర్ చేసిందా అని అడిగితే ఆ తిట్టి మొత్తం చేసిన డిన్నర్ అంతా తనే తినేసింది, నేను మన కోసం మళ్ళీ వండాను అని చెప్పింది. ఆ నైట్కి వాళ్ళు డిన్నర్ చేసేసి ఎందుకు ఇలా చేస్తుంది అమ్మ అని తను తన భార్య కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చాలా నైట్ అయిపోయింది అప్పటికి. అలా కాసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళిద్దరూ పడుకుని పోయారు. అప్పటికే వాళ్ళ బాబు వాళ్ళ రూమ్లోనే పడుకుని నిద్రపోతున్నాడు. రాత్రి కొంచెం సేపు అయ్యేసరికి కిరణ్ వాళ్ళ ఆవిడ గట్టిగా అరిచింది. ఏమైందా అని కిరణ్ లేచి చూసేసరికి కిరణ్ వాళ్ళ ఆవిడ జుట్టు మొత్తం ఎవరో కట్ చేసేసారు. ఎలా అంటే అసలు మొదల వరకు మగవాళ్ళ హెయిర్ ఎలా ఉంటది అంత చిన్నగా కట్ చేసేసారు. ఇలా కట్ అయిపోయింది ఏంటి అని చూస్తుంటే తనదేంటంటే కిరణ్ వాళ్ళ ఆవిడ జుట్టు చాలా పొడుగ్గా ఉంటుంది, నడుం కింద వరకు ఉంటుంది. ఆ జుట్టు అంటే కిరణ్కి చాలా ఇష్టం. ఇలా కట్ అయిపోయింది ఏంటని అలా బాధపడుతున్నాడు. కిరణ్ వాళ్ళ ఆవిడేమో గట్టి గట్టిగా ఏడుస్తుంది, తన జుట్టు ఎవరో కట్ చేసేసారని.
వాళ్ళు అలా కొంచెం సేపు బాధపడి పక్కకు చూసేసరికి కిరణ్ వాళ్ళ కొడుకు ఎక్కడా కనపడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు అని ఇల్లంతా చూస్తే ఎక్కడా కనపడలేదు. కిరణ్ నేను ఇంటి బయటకెళ్ళి చూస్తాను, నువ్వు ఇంట్లోనే ఉండు, మళ్ళీ ఒకవేళ బాబు ఇంట్లోకి వస్తాడేమో అని తనని ఇంట్లోనే పెట్టి కిరణ్ ఇంటి చుట్టుపక్కలంతా చూశాడు కానీ తనకి ఎక్కడా కనపడలేదు. తను అలాగే ఇంట్లోకి వచ్చేసాడు. బాబు ఏడి అంటే నాకు కనపడలేదంటే నాకు కనపడలేదని ఇద్దరు చెప్పుకుంటున్నారు. ఈలోపు బాబు సడన్గా వాళ్ళ నానమ్మ గదిలో నుండి వీళ్ళ గదిలోకి ఒక పెద్ద ఫోటో లాంటిది తీసుకొచ్చాడు. ఎక్కడికి వెళ్ళిపోయావురా ఇప్పటి వరకు, ఈ ఫోటో ఏంటి అంటే, ఇదిగో ఇందులో ఉన్న ఆవిడనే నేను పొద్దున్న మనతో పాటు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చూశాను, ఆవిడ నానమ్మ కాదు, ఇదిగో ఈవిడే నేను చూశాను, నాకు అక్కడ నానమ్మ కనిపించలేదు, నువ్వు నాన్న ఏమో నానమ్మే నానమ్మే అన్నారు, ఇదిగో చూడండి అని ఆ ఫోటో ఫ్రేమ్ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి చూపించాడు ఆ బాబు. ఏంటి ఇలా అంటున్నాడు అని చూసేసరికి ఆ ఫోటోలో ఏంటంటే సేమ్ వీళ్ళలాగే హస్బెండ్, వైఫ్, ఒక చిన్న బాబు, ఒక పెద్ద ఆవిడ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సేమ్ వీళ్ళ ఫ్యామిలీ లాగే నలుగురు ఉన్నారు. కిరణ్కి వాళ్ళ ఆవిడకి కొంచెం వింతగా అనిపించింది. కోఇన్సిడెన్స్ ఉంటుంది కానీ మరీ ఇంత కోఇన్సిడెన్స్ ఉంటుందా అని అలా చూసేసరికి కిరణ్ వాళ్ళ ఆవిడ మళ్ళీ సడన్గా ఏడవడం స్టార్ట్ చేసింది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఈ ఫోటోలో అమ్మాయి జుట్టు కూడా ఇప్పుడు నాకెంత జుట్టు ఉందో అంతే ఉంది. అంటే కిరణ్ వాళ్ళ ఆవిడ హెయిర్ కట్ చేసేసారు కదా, సేమ్ ప్రెసెంట్ ఎంత లెంగ్త్ ఉందో అంతే లెంగ్త్ ఉంది. ఇదేంటి నా జుట్టు కట్ చేసిన తర్వాత ఎంత ఉందో అంతే ఉంది, అసలు ఇక్కడ అంతా ఏం జరుగుతుంది అని వాళ్ళు అలా భయపడుతుంటే సడన్ గా కిరణ్ వాళ్ళ అమ్మ రూమ్ లో నుండి పొగ వస్తుంది. ఈ టైంలో పొగ వస్తుంది ఏంటి, అమ్మ రూమ్ లో ఏం చేస్తుంది అని ముందు డోర్ కొడదాం అనుకున్నారు. కానీ అప్పటికి గొడవ వేసుకొని తిట్టేసింది కదా, మళ్ళీ డోర్ కొడితే ఏమంటుందోనని తన బెడ్రూమ్ కిటికీలో నుండి చూస్తున్నారనమాట. ఏం చేస్తుందని చూస్తుంటే ఆ రూమ్లో మంటలు వస్తున్నాయి. కిరణ్ వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ఆ రూమ్లో ఆర్పడానికి చూడకుండా తన చేతిలో ఏదో ఆయిల్ లాంటిది ఉంటే ఆయిల్ ఆ మంటల వైపు వేసి ఆ మంటలు ఇంకా పెంచడానికి చూస్తుంది. కిరణ్కి ఏం అర్థం అవ్వలేదు, అసలు ఏమైంది అమ్మకి. సరే ముందైతే అమ్మని అందులో నుండి బయటకు తీసుకొద్దామని డోర్ ఎలాగైనా ఓపెన్ చేసి వాళ్ళ అమ్మని బయటకు లాక్కొద్దామని చూస్తుంటే తను బయటకు రావడానికి అస్సలు ఇష్టపడట్లేదు. రాకుండా కిరణ్ని బాగా తిడుతుంది, ఎందుకు వచ్చావు నువ్వు, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావు అనుకోలేదు, నీ వల్లే నేను ఇలా తయారయ్యాను, నన్ను కనీసం చావనివ్వు, నువ్వు లేకపోతే నేను సంతోషంగా ఉండేదాన్ని అని ఇలా తిడుతుంది అనమాట. కిరణ్కి ఏం అర్థం అవ్వలేదు. అమ్మ ఇప్పుడు మంచిగా ఉంటది, నన్ను ప్రేమగా చూసుకుంటది కదా, అలాంటిది నీ వల్లే నా జీవితం నాశనం అయిపోయింది అంటుంది ఏంటి అని తను ఒక క్షణం ఆలోచించి సరే ముందు అమ్మనైతే ఇందులో నుండి బయటకు తీసుకెళ్దాం. తనని బయటకు లాక్కొస్తుంటే పైనుండి అప్పుడే ఒక చెక్క వాళ్ళ మీద పడబోయింది. ఈ లోపు వాళ్ళ అమ్మని అక్కడ నుండి కిరణ్ బయటకు లాక్కెళ్ళిపోయాడు.
ఆ రూమ్లో నుండి బయటకు వచ్చిన తర్వాత తన భార్యని తన బాబుని కూడా ఇంట్లో నుండి బయటకు తీసుకెళ్ళిపోయారు. అలా వాళ్ళు చూస్తూ ఉండగానే వాళ్ళు కొనుక్కున్న కొత్త ఇల్లు అలా మంటల్లో కాలిపోయి బూడిదైపోయింది. ఆ ఇల్లు కాలిపోవడం చూసి వాళ్ళ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. కిరణ్ వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్తే తనకి స్మోక్ ఎక్కువ పీల్చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది లంగ్స్లో, అది తప్ప ఇంకేం ప్రాబ్లం లేదు, ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పారు. అలా డిశ్చార్జ్ చేసేసిన తర్వాత ఆ రోజుకి ఒక హోటల్ రూమ్ తీసుకొని ఆ రోజు ఆ ఫ్యామిలీ వాళ్ళు అక్కడ ఉండి నెక్స్ట్ డే కిరణ్ వాళ్ళ ఆవిడ ఫ్యామిలీ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి అక్కడికి వెళ్ళిపోయారు. కిరణ్ కాసేపు ఉన్న తర్వాత తన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి చూస్తే ఇల్లు ఫుల్గా కాలిపోయింది. ఇల్లు అసలు అక్కడ ఏం లేదు, ఓన్లీ ఒక ప్లెయిన్ ల్యాండ్ లాగా ఉంది అంతే. ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ ఇంటి దగ్గరికి వచ్చి చూసి మాట్లాడుకుంటున్నారు, ఇంట్లో మనుషులు ఎవరు ఉండకూడదు, అసలు ఈ ఇల్లు వీళ్ళకి అమ్మిన అతను ఎలా అమ్మాడో ఏంటో, పాపం చాలా అన్యాయం జరిగింది వీళ్ళకి, చాలా డబ్బు లాస్ అయిపోయారు వీళ్ళు అని ఇలా చెప్పుకుంటున్నారు. కిరణ్ ఆ మాటలు విని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైంది అసలు, ఎందుకు అలా చెప్పుకుంటున్నారు, ఇల్లు మంచిది కాదా అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పారు ఆ ఇంటి గురించి. అదంతా విన్న తర్వాత కిరణ్ ఆ రోజు ఇంట్లో మనం ఉంటే మన పరిస్థితి ఏంటి అని చాలా భయపడ్డాడు. అసలు ఏమైందంటే ఆ ఇల్లు వాళ్ళకి అమ్మక ముందు ఆ ఇంటి ఓనర్ ఒక ముసలావిడ. ఆ ఇల్లు ఆ ముసలావిడ తన భర్త ఉన్నప్పుడు తను చనిపోయే ముందు రోజుల్లో కట్టారనమాట ఆ ఇల్లు. ఆ ఇల్లు ఏం చేశారంటే ఆవిడకు ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు ఆవిడని మోసం చేసి ఆ ఇంటిని తన పేరు మీద రాసేసుకున్నాడు. అలా రాసుకోవడమే కాకుండా తనేం చేశాడంటే వాళ్ళ అమ్మని ఆ ఇంట్లో ఉంచకుండా బయట ఓల్డ్ ఏజ్ హోమ్ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశాడు. తను చాలా ఇష్టపడి కట్టుకున్న ఇల్లు తన కొడుకు తను మోసం చేసి రాపించుకోవడమే కాకుండా ఇంట్లో ఉండకుండా బయటకు తరిమేశాడని ఆవిడ చాలా బాధపడింది. అలా ఒకరోజు ఏం చేసిందంటే ఒక కిరోసిన్ డబ్బా ఒకటి తెచ్చి తను ఆ ఇంట్లోకి వెళ్ళింది. ఆ టైంలో వాళ్ళెవరూ ఆవిడ ఇంట్లోకి వెళ్ళడం చూడలేదు. తనేం చేసిందంటే ఆ కిరోసిన్ డబ్బా తీసి తన కొడుకుని, తన భార్యని, చిన్న బాబును కూడా తనతో పాటే ఆ పెట్రోల్ పోసి తగలబెట్టేసి చంపేసింది అందరినీ. ఆ రోజు నుండి ఆ ఇంట్లోకి అయితే ఎవ్వరు వెళ్ళలేదు. ఆ ఇల్లు ఎవరైనా కొనుక్కోవడానికి కూడా ముందుకు రాలేదు. అందుకే ఇలా తక్కువ రేటుకి మీకు అమ్మేశారు. ఆ ఇంట్లోనే ఆ నలుగురు ఆత్మలు తిరుగుతున్నాయని చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పుకుంటారు. మేము కూడా అప్పుడప్పుడు ఏవో రూపాలు ఆ ఇంట్లో కదలడం మేము చూసాము. ఆ ఇంట్లో ఆ కొడుకు చనిపోయిన తర్వాత ఆ ముసలావిడ చుట్టాలే ఆ ఇంటిని మళ్ళీ రీమోడలింగ్ చేసి అమ్ముదామని చూశారు, కానీ ఎవ్వరు కొనుక్కోలేదు. ఆ ఇంటి గురించి తెలుసుకొని మీకు తెలియక మీరు కొనేసుకున్నారు, కానీ మీరైతే ఆ రోజు చనిపోవలసిన వాళ్ళు, కానీ మీకు ఆ దేవుడి దయ ఉందో ఏమో కానీ మీరైతే తప్పించుకొని ప్రాణాలతో ఉన్నారు అని చెప్పేసరికి కిరణ్ అయితే చాలా భయపడ్డాడు. తర్వాత కొన్ని రోజులకి తను అక్కడ ఇల్లు ఏమి లేదు కదా, ల్యాండ్ మాత్రమే అక్కడ లోకల్లో ఉన్న ల్యాండ్ రేట్కి అమ్మేసి తన ఫ్యామిలీతో వేరే ఊరైతే వెళ్ళిపోయాడు.